Mass TV న్యూస్కి స్వాగతం. పెనుగొండ ఉమ్మడి అభ్యర్థి అయిన సవితమ్మ అక్క సూచనల మేరకు వివిధ రకాల ఉపాధి ఉద్యోగం రీత్యా బెంగళూరులో నివాసం ఉంటున్న మన పెనుకొండ నియోజకవర్గంలోని పరిగి, గోరంట్ల, సోమందేపల్లి, రొద్దం, పెనుకొండ అర్బన్, రూరల్ మండలాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో బెంగళూరు పట్టణంలోని హెబ్బల్, భద్రప్ప లేఅవుట్, దేవీనగర్, నాగశెట్టిహల్లి, గౌరీపాలి, సిద్ధాపురం, దేవర, చిక్కనల్లి, వంగసంద్ర, నాయుడు లేఅవుట్, గారేపాల్య, విశ్వప్రియ లేఅవుట్, బాలాజీ లేఅవుట్లో పెనుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ అక్కని గెలిపించాలని కోరడం జరిగింది.
ఈ కార్యక్రమంలో జాంపుల అచ్యుత చౌదరి, చెన్నుపాటి లక్ష్మీనారాయణ, పూలరుద్ర ప్రతాపు, జాంపుల నాయుడు, తాటిమాకులపల్లి రామ్మోహన్, బూచేపల్లి ఆంజనేయులు, అశ్వత్థ వలస సంఘాల అధ్యక్షులు మందరి భాస్కర పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై సవితమ్మక్క, జై సవితమ్మక్క, జై తెలుగుదేశం, జై జై బాబు, జై తెలుగుదేశం.
సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, జై టీడీపీ, జై జై
జై తెలుగుదేశం,
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, జై తెలుగుదేశం.
సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి.
జై చంద్రబాబు నాయుడు.